Welcome to Anu family Telugu traveller. Navarathrulu మొదటి రోజు 2024వ సంవత్సరంలో అక్టోబర్ 3వ తారీఖు ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి, గురువారం, హస్తా నక్షత్రం. ఆ రోజు Vijayawada lo అమ్మవారి అలంకరణ స్వర్ణ కవచాలంకృత దుర్గమ్మ. ఆ రోజు మనం పసుపు రంగు చీర కట్టుకొని అమ్మవారిని పూజిస్తే మంచిది. నైవేద్యం పులిహోర. ఈరోజు అమ్మవారిని దుర్గాదేవి రూపంలో పూజిస్తారు. ఈ రూపం ధర్మాన్ని స్థాపించడానికి, దుష్టులను నాశనం చేయడానికి. Srisailam lo కొలువై ఉన్న భ్రమరాంబిక అమ్మవారి నవరాత్రుల్లో మొదటి రోజు అవతారం శైలపుత్రి. ఆ రోజు అమ్మవారికి కట్టే చీర రంగు నారింజ రంగు. మనం కూడా అదే రంగు చీర కట్టుకొని అమ్మవారిని పూజిస్తే మంచిది. నైవేద్యం కట్టె పొంగలి. ఆ రోజు అమ్మవారిని పూజించడం వలన సంతానం, శత్రుపీడ, కార్యసిద్ధి కలుగుతుంది. శైలపుత్రి దక్షుని ప్రథమ పుత్రిక. శిరసున అలంకారంగా బాలచంద్రరేఖను ధరించి ప్రతిశూలాన్ని చేతబట్టి వృషభ వాహనంపై కూర్చొనే అవతారమే శైలపుత్రి. పరమేశ్వరుడే తనకు పతి కావాలని కోరుతుంది. హిమవంతునికి పుత్రికగా జన్మించింది. ఎద్దులా మొద్దు స్వరూపులై పోకుండా మానవుల్లో చురుకుదనాన్ని కలిగించడానికి సంకేతం శైలపుత్రి. ఈరోజు అమ్మవారికి కట్టె పొంగిలి నైవేద్యం పెట్టి అర్చిస్తే అభిష్ట సిద్ధి కలుగుతుంది. నవరాత్రుల్లో అమ్మవారి అవతారాలు అనేవి ప్రాంతాన్ని బట్టి మారుతూ ఉంటాయి. అంటే Vijayawada kanaka durga అమ్మవారి అవతారాలు వేరుగా ఉంటాయి. అదే Srisailam lo ఉన్నటువంటి భ్రమరాంబిక అమ్మవారి అవతారాలు వేరుగా ఉంటాయి. మనం ఏ ప్రాంతానికి దగ్గరగా ఉన్నామో ఆయా అమ్మవార్ల అవతారాలను బట్టి మీరు ఇంట్లో పూజ చేసుకోవాలి. Thank you.